Breaking news చూస్తున్నాం. సంతనూతలపాడు ఎమ్మెల్యే సుధాకర్ బాబుపై విజయసాయిరెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇన్ఛార్జ్ మేరుగు నాగార్జున పరిచయ కార్యక్రమానికి దూరంగా ఉన్నారు సుధాకర్ బాబు. ఎమ్మెల్యే సుధాకర్ బాబు క్రమశిక్షణ ఉల్లంఘించారంటున్నారు విజయసాయిరెడ్డి. సుధాకర్ బాబుపై అధినేతకు ఫిర్యాదు చేస్తామంటున్నారు ఎంపీ విజయసాయిరెడ్డి. ఆయనపై క్రమశిక్షణా చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు.
పార్టీ అధ్యక్షుల వారు నిర్ణయించినటువంటి అభ్యర్థిని పరిచయం చేసేటటువంటి బాధ్యత సుధాకర్ బాబు మీద ఉంది. ఆ బాధ్యత సరిగా నిర్వర్తించలేదని నేను భావిస్తా ఉన్నా. తప్పు. పార్టీలో క్రమశిక్షణ అన్నటువంటిది చాలా ముఖ్యమైనటువంటి విషయం. పార్టీ అధ్యక్షుల వారి దృష్టికి తీసుకెళ్లడం జరుగుతుంది. అంతిమ నిర్ణయం ఈ యొక్క అభ్యర్థిని ఎవరైతే నిర్ణయించారో పార్టీ అధ్యక్షుల వారు, ఇది ఒక ప్రాంతీయ పార్టీ, ప్రాంతీయ పార్టీలో ప్రతి ఒక్కటి కూడా అధ్యక్షుల వారి ఆదేశాల మేరకే జరుగుతుంది.